హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రాజ్ కనకం ఇంటికి వస్తారు. కళ్యాణ్ అప్పుని ప్రేమిస్తున్నట్టు వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే చాలా సంతోషంగా ఉంటారు. నేను మా ఇంట్లో వాళ్ళని ఒప్పిస్తాను, మీరు కూడా ఒప్పుకోండి అని చెప్పి రాజ్ కనకం కృష్ణమూర్తికి అడుగుతారు. కానీ కనకం అప్పు కళ్యాణ్ పెళ్లికి ఒప్పుకోదు. చూడండి బాబు, ఇప్పటికే నా ఇద్దరు కూతుళ్ళని దుగ్గిరాల ఇంటి కోడళ్ళు చేశాను. కానీ వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డారో మీకు తెలుసు. ఇప్పుడు కావాలని అప్పుకి కళ్యాణ్ బాబుకి ఇచ్చి చేసి నాటకాలు ఆడుతున్నానని మా ఇంటి మీదకి వచ్చి దుమ్మెత్తి పోస్తారు. వద్దు బాబు, మీ కాళ్ళు పట్టుకుంటాను. అప్పు గురించి అన్నీ తెలిసిన అబ్బాయే ముందుకు వచ్చారు, వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తాను అని చెప్పి పాపం కనకం ప్రాధేయపడుతుంది. ఇక రాజ్ అప్పుని అడిగినా అప్పు కూడా నాకు ఏ సంబంధం లేదు బావా, కళ్యాణ్ని నేను పెళ్లి చేసుకోను అని చెప్పడంతో పాపం రాజ్ ఇంటికి వచ్చేస్తారు. ఇక దుగ్గిరాల వారంతా రాజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కావ్య అంటుంది, మీరు వచ్చారు కదా, మీకోసం మీ పిన్ని మీ అత్త ఎదురు చూస్తున్నారు, మా ఇంటికి వెళ్ళి వచ్చారు. నేను మీరు ఏదో ప్లాన్ వేసి మా అమ్మ దానికి సూత్రధారి అయినట్టు ఇదిగో ఈ రుద్రాణి గారు చిన్నత్తయ్య గారు మాట్లాడుతున్నారు. చెప్పండి, మా ఇంటికి వెళ్ళారు కదా, ఏం సమాధానం వచ్చింది అని అంటుంది కావ్య. ఇంతలో ఇందిరాదేవి అంటారు, చూడు రాజ్, నీ మనసు చాలా మంచిది, నిజంగా కళ్యాణ్ని అప్పుని కలపాలనుకుంటున్నావు. కానీ కళ్యాణ్ మనసులో అప్పు లేదు. కనీసం అప్పు ఇంతకు ముందు ప్రేమించింది కానీ ఇప్పుడు వాళ్ళమ్మ తెచ్చిన సంబంధానికి ఒప్పుకుంది. కానీ నువ్వేమో వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు అంటున్నావు, ఏమైంది నాన్న అని అంటారు ఇందిరాదేవి. నానమ్మ మనసులో అంతా దాచేసి పైకి మాత్రం ఇష్టం లేనట్టు మాట్లాడుతుంది అప్పు. వాళ్ళు మన ఇంటితో సంబంధం కుదుర్చుకోవాలని అస్సలు అనుకోవటం లేదు. చూడు పిన్ని, మనం దుగ్గిరాల వారం, కానీ వాళ్ళు పేదరికం అనుభవిస్తున్నారు. వాళ్ళకి మాత్రం ఈ ఇంటి కోడలిగా అప్పునివ్వడం అస్సలు ఇష్టం లేదు. ఇప్పుడు చెప్పండి, డబ్బు మీద ఆశ కావాలని అప్పుని ఇంటి కోడలుగా చెయ్యాలని వాళ్ళు అనుకుంటున్నారన్న మీ నమ్మకానికి ఇప్పటికైనా పులిస్టాప్ పెట్టండి. కానీ ఒకటి చెప్తాను, కన్న కొడుకు మనసుని అర్థం చేసుకొని తల్లి తల్లే కాదు అని చెప్పి పైకి వెళ్ళిపోతారు రాజ్. రుద్రాని ధాన్యలక్ష్మి హ్యాపీగా ఫీల్ అవుతారు. అమ్మయ్య, నేను వేసిన ప్లాను వర్కౌట్ అయింది. కనకానికి గిచ్చితే గాని ఈ రాజ్కి గట్టిగా సమాధానం చెప్పి పంపించేసింది. అమ్మయ్య.
కానీ జాగ్రత్తగా అడుగులు వేయాలి, ఎందుకంటే ప్రేమ కదా. అనుకోకుండా వీళ్ళిద్దరి పెళ్లి జరిగినా అటువైపు కళ్యాణ్కి అప్పుకి ఒకరంటే ఒకరికి చాలా ప్రేమ ఉంది. ఆ ప్రేమ ఎంతటికైనా తెగిస్తుంది అని మనసులో అనుకుంటుంది రుద్రాణి. ఇక కావ్య, అత్తయ్య టిఫిన్ చేయడానికి వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళబోతూ ఉంటే, ఆగు కావ్య నువ్వు అనగానే, చూడండి చిన్నత్తయ్య, ఇప్పటిదాకా మీకు నేను చాలా మర్యాద ఇచ్చాను, ఇకపై నాకు ఏదైనా చెప్పాలి అంటే బాగోదు. అప్పు పెళ్ళికి అన్నీ చెయ్యాలి, అందుకే అత్తయ్య అన్నీ ఇంట్లో చేసేసి ఈరోజు స్వప్న నేను వెళ్తున్నాము అని అంటుంది. వెళ్ళమ్మా, ఎందుకంటే మన ఇంటి తరపు నుండి అప్పుకు పెట్టవలసిన సారే చీర కూడా అన్నీ రెడీ చేశాను, నువ్వు మొహమాట పడద్దు అని అంటారు అపర్ణాదేవి. సరే అత్తయ్య అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంతలో ధాన్యలక్ష్మి, అక్క ఆ కనకం ఏదో ఒకటి చేస్తుందిలే, కానీ కళ్యాణ్కి కూడా మనం పెళ్లి చేద్దామక్క, ఈ ఇంట్లో పెళ్లి సందడి ఉంటే అందరూ బాగుంటారేమో, ఎవరి మనసులు బాగోలేదు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఛీ, నీకెన్నిసార్లు చెప్పినా బుద్ధిరాదా ధాన్యలక్ష్మి, కళ్యాణ్ని పదే పదే బాధ పెట్టి పెళ్లి విషయం ఎందుకు తీసుకొస్తావు? ఒకవేళ పెళ్లి చేయాలంటే కొన్ని రోజులు నీ కొడుకు మనసుని అర్థం చేసుకొని వాడు ప్రశాంతంగా ఉన్నప్పుడు వాడి నిర్ణయం తీసుకొని పెళ్లి సంబంధాలు వెతుకు, అంతేగాని మళ్ళీ వాడి పెళ్లి అంటే భయపడేటట్టు ఇంటిని వదిలి వెళ్ళేటట్టు చెయ్యొద్దు, నీకు పుణ్యం ఉంటుంది అని చెప్పి అపర్ణాదేవి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా కావ్య ఇక చక్కగా రెడీ అయ్యి పెళ్లి షాపింగ్కి వెళ్ళబోతూ ఉంటే, ఆగు కళావతి, నువ్వు నాతో పాటు వస్తున్నావు అని అంటారు. ఎందుకండి, దేనికోసం? మీరు కూడా పెళ్లి షాపింగ్కి వస్తారా, రండి అని అంటుంది. ఛీ, నేను పెళ్లి షాపింగ్ చెయ్యాలనుకోవటం లేదు, నీకు కూడా నిజం తెలియాలని కోరుకుంటున్నాను అని అంటారు. ఏ నిజమండి? ఎందుకండి అప్పుని కళ్యాణ్ని మళ్ళీ బాధ పెడతారు? ఇప్పుడే అందరం ప్రశాంతంగా ఉన్నాము, మీరు ప్రశాంతంగా ఉండండి అని అంటుంది. చూడు కళావతి, ఒక గంట నాతో పాటు నువ్వు బయటికి రావాలి అని అంటారు. సరే, గంట మీతో పాటు బయటికి వస్తాను. అప్పుడు గనక కళ్యాణ్ అప్పు ప్రేమించుకోలేదని మీకు తెలిస్తే ఇక ఈ పెళ్లికి నాతో పాటు మీరు అన్ని ఏర్పాట్లు చేయాలి. ఎందుకంటే అమ్మ వాళ్ళకి ముగ్గురు ఆడపిల్లలే, స్వప్నక్క గురించి తెలుసు, అందుకే మన ఇద్దరమే అన్ని పనులు చెయ్యాలి. మరి దానికి ఒప్పుకుంటారా అని అంటుంది. తప్పకుండా ఒప్పుకుంటాను, ఒక గంట నాకు టైం ఇస్తే చాలు అని అంటారు రాజ్. సరే అని అంటుంది కావ్య. ఇక రాజ్ కళ్యాణ్ రూమ్లోకి వెళ్తారు. అన్నయ్య, ఎందుకన్నయ్య నా గురించి ఇంత పాటు పడుతున్నారు? అప్పు మనసులో నేను లేను, అందుకే అప్పు వేరే అతన్ని పెళ్లి చేసుకుంటుంది, సంతోషంగా ఉండన్నయ్యా నువ్వు అని అంటారు. చూడు కళ్యాణ్, ఇప్పటిదాకా ఇద్దరినీ కన్విన్స్ చెయ్యాలని మీ మనసులో ప్రేమను తెలుసుకొని ఇద్దరినీ ఒకటి చేయాలనుకున్నాను. కానీ మీ ఇద్దరి మనసులో ఉన్న ప్రేమ ఒకరికి ఒకరు తెలుసుకుంటే అప్పుడు మీ ఇద్దరు ఏమైనా ఆలోచించుకుంటారు. అందుకే నాతో పాటురా, ఒక గంట నేను చెప్పినట్టు చెయ్యి అని అంటారు రాజ్. ఏంటన్నయ్యా దేనికోసం అనగానే, నేను అన్ని ఏర్పాట్లని చేశాను, నేను మీ వదిన అక్కడికి వస్తాము, అంతకుముందే నువ్వు హాస్పిటల్లోకి వెళ్ళు అని అంటారు. ఏంటన్నయ్యా నువ్వు చెప్పింది ఏంటో నాకు అర్థం కావట్లేదు అనగానే, చూడు కళ్యాణ్, నువ్వు అప్పుని ప్రేమిస్తున్నావా లేదా? అప్పు దూరమైతే నువ్వు మామూలు మనిషిలా ఉంటావా అని అంటారు. అన్నయ్య నాకు ఏం చేయాలో ఆలోచించడం దానికి టైం లేదు, అప్పు పెళ్ళి రేపే కదా అని అంటారు. మరి ఇంత ప్రేమ పెట్టుకొని ఇంకా ఇలా కూర్చుంటే ఎలా చెప్పు? ఒక్కొక్కసారి మన ప్రేమని దక్కించడం కోసం ఎంతటికైనా తెగించాలి. అందుకే నేను చెప్పిన హాస్పిటల్కి నువ్వు వెళ్ళు అని అంటారు. సరే అన్నయ్య అని చెప్పి కళ్యాణిక హాస్పిటల్ దగ్గరికి వచ్చి ఇక ఒక గోడ దగ్గర నించుని ఉంటారు. ఇటు కావ్య, పదండి, గంటసేపు మీతో టైం స్పెండ్ చేయమన్నారు కాబట్టి ఖచ్చితంగా నా కళ్ళు కూడా తెరుచుకుంటాయి అని అంటుంది కావ్య. ఇక కావ్య రాజ్ హాస్పిటల్ దగ్గరికి వస్తారు. ఏమైందండి, ఎవరికి ఏమైంది, హాస్పిటల్కి వచ్చారు అని అంటుంది. చూడు, ఎవరికి ఏమీ అవలేదు, నీకు ఈరోజు అన్ని నిజాలు నీ కళ్ళతో నువ్వు చూసేటట్టు చేస్తాను, సరేనా? నువ్వు అక్కడికి వెళ్ళి కూర్చో, ఎవరికంటా కనబడకుండా నించో అని అంటారు. ఎందుకండి అని అంటుంది. ఎందుకో తర్వాత చెప్తాను, నీకే అర్థమవుతుంది అని చెప్పి అంటారు రాజ్. ఇక కావ్య కూడా ఒక గోడ దగ్గర దాక్కుని రాజ్ని గమనిస్తూ ఉంటుంది. ఎందుకీనా కవిగారి అప్పు ప్రేమ గురించి ఇంత బలంగా నమ్ముతున్నారు? ఈయనకు కూడా నిజం తెలుసుకుంటే నాతో పాటు అప్పు పెళ్లి పనుల్లో పాల్గొంటారు. అసలే రేపే పెళ్ళి, అన్నీ ఎక్కడ ఎక్కడ ఉన్నాయి అని చెప్పి అనుకుంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా బంటీకి ఫోన్ చేస్తారు రాజ్. అన్న, ఖచ్చితంగా అప్పక్క దగ్గరికి వెళ్తాను, అప్పక్క అలాగే ఇటువైపు కళ్యాణ్ అన్నయ్య ఒకటి అవ్వాలి అని చెప్పి పరుగు పరుగున అప్పు రూమ్కి వస్తారు. ఒరే బంటి, ఏమైంది, ఏంటి అలా ఉన్నావు అనగానే, అప్పక్క నీకొకటి తెలుసా, కళ్యాణ్ అన్నకి యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్లో జాయిన్ చేశారు అనగానే, అవునా కవి అని చెప్పి పరుగు పరుగున ఇక అప్పు హాస్పిటల్కి బయలుదేరుతుంది. ఇక బంటి అప్పుని చూసిన కావ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి అప్పు బంటి ఇక్కడికి వచ్చారు, ఆయనే రమ్మన్నాడా ఏంటి అని చెప్పి ఇక నక్కి నక్కి చూస్తూ ఉంటుంది. ఇటు కళ్యాణ్ కూడా, అప్పు నీ మనసులో నేను ఉన్నానా లేదా అన్నది ఈరోజు తేలిపోతుంది అని చెప్పి పాపం బాధపడుతూ ఇటువైపు గోడ దగ్గర నించుని ఆలోచిస్తూ ఉంటారు. అప్పు ఇక రాజ్ దగ్గరికి వస్తుంది. బావా, కవికి యాక్సిడెంట్ అయ్యిందంట కదా, ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు బావా అనగానే, నోర్మొయ్, మా కళ్యాణ్తో నీకేం సంబంధం ఉంది? వాడిని ప్రేమించడం లేదు కదా, వాడు ఎలా పోతే నీకెందుకు? వాడు ఏ డిప్రెషన్లో ఉంటే నీకెందుకు? వాడు నీ గురించి ఆలోచించి ఆలోచించి అసలు ఏం చేస్తున్నాడో తెలీదు. అందుకే రోడ్డు మీద యాక్సిడెంట్ అయింది. అయినా నేను నా తమ్ముణ్ణి చూసుకుంటాను, వాడిని మామూలు మనిషిని చేస్తాను అని చెప్పి నువ్వు వాడిని చూడ్డానికి వీల్లేదు. నిన్ను చూస్తే వాడు మళ్ళీ ప్రేమ గురించి బాధపడుతూ ఇంకా కృంగిపోతాడు. వెళ్ళు మహాతల్లి అని అంటారు. బావా అలా అనద్దు, కవి నా ప్రాణ స్నేహితుడు అనగానే, అవునా ప్రాణ స్నేహితుడా అంటే నువ్వు ప్రేమించలేదన్నమాట అనగానే, బావా ఆల్రెడీ కవిని నేను ప్రేమించాను, కానీ అనామికని కవి ప్రేమించాడు. నా ప్రేమని అలాగే ఉంచుకున్నాను. కానీ నా గురించి కవి ఇంతగా ఆలోచిస్తున్నాడని అనుకోలేదు అని అంటుంది అప్పు. అవును అప్పు, ఎందుకంటే ప్రేమ ఒక్కసారే పుడుతుందని చాలామంది అంటారు. ఒక కఠినాత్మురాల్ని ప్రేమించాడు నా తమ్ముడు తెలియక. ఇక తన నిజస్వరూపం తెలుసుకుని విడాకులిచ్చాడు. నీ ప్రేమని నమ్మాడు, నీ స్నేహానికి వాల్యూ ఇచ్చాడు, నువ్వంటే ప్రాణంగా ఉన్నాడు. కానీ నువ్వు వాడి ప్రేమని అర్థం చేసుకోలేదు. ఇక వెళ్ళు అనగానే, బావా నువ్వు తప్పుగా అంటున్నావు. నేను కవిని ఇప్పటికీ ప్రేమిస్తున్నాను, కవి నాకు కావాలి. కానీ మన కుటుంబంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో నీకు తెలియంది కాదు అని చెప్పి అంటుంది. చూడప్పు, మనసులో ఇంత ప్రేమ పెట్టుకొని నీ ప్రేమని బలి చేస్తూ ఎవడో ముక్కు ముఖం తెలియని వాణ్ణి పెళ్లి చేసుకోవడానికి రెడీ అయిపోయావు ఎందుకు? మీ కావ్యక్క, మీ స్వప్నక్క వాళ్ళు అత్తవారింట్లో ఎంత అయినా కష్టాలు పడి వాళ్ళేంటో నిరూపించుకున్నారు. నువ్వు కూడా ఎవరికో భయపడి నీ ప్రేమని మనసులో దాచుకుని ఎవరికో భార్య అయ్యి కష్టాలు పడద్దు అని అంటారు. బావా నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు కానీ అనగానే, చూడప్పు నువ్వు కళ్యాణ్ని ప్రేమిస్తున్నావా లేదా అని అంటారు. నేను ప్రాణం కంటే కవిని ప్రేమిస్తున్నాను. కవిని చూడకుండా నేను ఉండలేకపోయేదాన్ని, కానీ పరిస్థితుల వల్ల ఇలా దూరమయ్యాము అనగానే ఇక కళ్యాణ్ అప్పుకి తనపై ఉన్న ప్రేమని ఇక తెలుసుకుని చాలా సంతోషపడతాడు. అటువైపు కావ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే అప్పు ఆయన చెప్పింది నిజమే అన్నమాట. మీ ప్రేమని ఆయన గ్రహించాడు. నేనే తప్పుగా అర్థం చేసుకున్నాను. నిజంగా మనసులో ఒకరిని పెట్టుకొని ఇంకొకరికి భార్య అయితే జీవితాంతం నరకమే. అప్పు ప్రేమని గెలిపించడం కోసం ఆయన ఇంత డ్రామా ఆడారా? నిజంగా కవిగారికి ఏమైనా అయ్యిందా అని చెప్పి పరుగు పరుగున ఏవండి కవిగారికి ఏమైనా అయ్యిందా అనగానే కళ్యాణ్ బయటికి రా అని అంటారు రాజ్. కళ్యాణ్ బయటికి వస్తారు. పరుగు పరుగున అప్పు వెళ్ళి కళ్యాణ్ని కౌగిలించుకుంటుంది. కవి నీకేమీ అవ్వలేదు కదా? ఏంటి బావా నా ప్రాణం పోయినంత పనయింది అనగానే మీ ఇద్దరి ప్రేమని అదిగో అక్కడ కళావతికి నీకు చెప్పాలనే ఇలా డ్రామా ఆడాను. చూడురా, అప్పుకి నువ్వంటే ఎంత ప్రేమో. ఇప్పుడైనా అప్పుని పెళ్లి చేసుకుంటావా? అప్పు కళ్యాణ్ని పెళ్లి చేసుకుంటావా లేదా అని అంటారు. బావా, నువ్వు అండగా ఉంటే మాకు ధైర్యం. అయినా నా ప్రేమను నేను గెలిపించుకుంటాను. ఈసారి కవిని వదిలే ప్రసక్తే లేదు అని అంటుంది అప్పు. అప్పు, నువ్వు ఇలాగే స్ట్రాంగ్గా ఉండాలి, సరేనా? అత్తవారింట్లో ఎన్ని కష్టాలు వచ్చినా మీ అక్క చూడు, బయటికి నేను గెంటేసినా అక్కడే ఉంది. ఇప్పుడు మీ అక్కకి అత్తవారింట్లో ఎంత వాల్యూ ఉందో నీకు తెలియంది కాదు. ఇప్పటికైనా కళావతి నీకు అర్థమైందా అనగానే, అర్థమైందండి, కానీ చిన్నత్తయ్య అలాగే ఆ రుద్రాణి గారు ఈ విషయంలో ఎంత గొడవ చేస్తారో అని అంటుంది. చూడు కళావతి, వాళ్ళేదో గొడవ చేశారని నా తమ్ముడి మనసుని అప్పు మనసుని బాధ పెట్టడంలో అర్థం లేదు. వాళ్ళిద్దరి పెళ్ళి ఎలా చేయాలో నాకు తెలుసు అని అంటారు రాజ్. ఎలా చేస్తారండి? రేపు అందరూ అప్పు పెళ్ళని అందరికీ తెలిసిపోయింది. బస్తీ జనాలు కూడా వస్తారు, ఇటువైపు అత్తయ్య మామయ్య అందరూ వస్తారు. ఎలా అని అంటుంది. చూడు కళావతి, ఎలా అని ఇప్పుడు ఆలోచించడం కాదు, అప్పుడు ఆలోచిద్దాం. ఇప్పుడైతే ప్రశాంతంగా పెళ్లి షాపింగ్ చేద్దాం అప్పు కళ్యాణ్ కోసం అనగానే, సరే అండి, నిజంగా మీరు కృష్ణ భగవాన్ లాగా కథ ఇలా మలుపు తిప్పుతారని అస్సలు అనుకోలేదు అని అంటుంది. సరే సరే అప్పు కళ్యాణ్ మీరిక హ్యాపీగా ఉండండి, మీ ఇద్దరి పెళ్లి చేసే బాధ్యత నాది అని అంటారు రాజ్. ఇక ఇద్దరు చాలా సంతోషంగా ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతారు. తెల్లగా తెల్లవారుతుంది. అప్పు పెళ్లి సందడి మొదలవుతుంది. ఇక మగ పెళ్లి వారు కళ్యాణ మండపానికి వస్తారు. రాజ్ వాళ్ళ దగ్గరికి వస్తారు. సార్, మీరు మాకు ఏదో చెప్పాలనుకుంటున్నారు, చెప్పండి అనగానే, చూడండి, నా తమ్ముడు కళ్యాణ్ అప్పు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించుకుంటున్నారు. అప్పు గురించి మీరు అన్ని నిజాలు తెలుసు కూడా ముందుకు వచ్చారంటే మీది చాలా గొప్ప మనసని నాకు అర్థమైంది. ఈరోజు పెళ్ళి అప్పు కళ్యాణ్కే జరుగుతుంది అని అంటారు. అదేంటి బాబు అలా అంటావు? అప్పుని చిన్నప్పటి నుండి చూశాం కాబట్టి మీ తమ్ముడితో ఎటువంటి సంబంధం లేకపోయినా ఆ అనామిక అలా కావాలని చేసిందని మేము తెలుసుకున్నాము. కనుక ముగ్గురు కూతుర్లు బంగారం అని మాకు తెలుసు, మీరు ఇలా మాట్లాడొద్దు అని అంటారు. చూడండమ్మా, నిజమే, మీరు చెప్పింది 100% కరెక్ట్. కానీ ఇద్దరి ప్రేమని గెలిపించాలి అంటే మనం ఏదో ఒకటి చెయ్యాలి. అలాగే నువ్వు పోలీసువి కాబట్టి ఖచ్చితంగా అప్పు కూడా పోలీస్ అయితే ఇద్దరూ హ్యాపీగా ఉండొచ్చని కోరుకున్నావు. కానీ అప్పు నీతో పెళ్లి చేసుకుంటే సంతోషంగా ఉండదు. కళ్యాణ్ తన మనసులో ఉన్నాడు, వాళ్ళ ప్రేమని గెలిపించాలనుకుంటున్నాను, అందుకే మీరు మాకు సహాయం చేయాలి అని అంటారు రాజ్. చూడండి, అప్పు అంటే నాకు ఇష్టమే, కానీ తన మనసులో కళ్యాణ్ ఉన్నారు కాబట్టి ఇక నాకు అని అంటారు. అందుకే ఈ పెళ్లి దాకా ఖచ్చితంగా మీరు ఇక్కడే ఉండాలి. మీ వేషం కళ్యాణ్కి వేస్తాను, ముసుగేసుకుని వచ్చి కళ్యాణ్ అప్పు మెడలో తాలిబొట్టు కడతాడు అనగానే ఇక కావ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటండి మీ ప్లాను? అప్పుడు నా ప్లాన్ని మీరు అనగానే, చూడు, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి. అందుకే ఇటువైపు నుండి నరుక్కుని వస్తే వాళ్ళు ఖచ్చితంగా ఒప్పుకుంటారు. మీ సాంప్రదాయ ప్రకారం ముఖానికి పూలతో అలంకరణ ఇవ్వాలి, పెళ్ళయ్యాకే అబ్బాయి ముఖం అమ్మాయికి కనిపించాలని చెప్పండి, అప్పుడు ఎవరికీ ఏ ప్రాబ్లం ఉండదు అనగానే సరే బాబు అని అంటారు ఆ తల్లిదండ్రులు. చూడండి, మీరు మధ్యతరగతి వారైనా మంచి మనసుతో అర్థం చేసుకున్నారు, అందుకే మీ అబ్బాయి కానిస్టేబుల్గా కాకుండా ఎస్పీగా ప్రమోషన్ వస్తుంది అని అంటారు. Thanks అండి అని అంటారు ఆ పెళ్లి కొడుకు. ఇక కావ్య రాజు వైపు, అమ్మో నా మొగుడికి ఇలాంటి తెలివితేటలు ఉన్నాయంటే నేను దేనికి పనికిరాను అనగానే, కళావతి ప్రేమని గెలిపించాలంటే చాలా నాటకాలు ఆడాలి, అనుకోకుండా నువ్వు భార్యవయ్యావు, ఇప్పుడు మనిద్దరం ఎలా ఉన్నామో అలాగే మా పిన్ని వాళ్ళు కూడా మారిపోతారు అని అంటారు రాజ్. ఇక పెళ్లి పీటలపైకి పెళ్లి కొడుకుని తీసుకొస్తారు. ఇదేంటి రుద్రాని, పెళ్లి కొడుకుని చూద్దామంటే ముఖానికంతా పువ్వులున్నాయి, ఇదేంటి అని అడగగానే ఇక ఆ పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ అంటుంది, చూడండి మా సాంప్రదాయ ప్రకారం అమ్మాయిని పెళ్ళి అయ్యాకే అబ్బాయి చూడాలి, అందుకే ముఖానికి అలా పూలతో అలంకరించారు అని అంటుంది. ఓ అవునా, ఇంతకీ మన కళ్యాణ్ పెళ్ళికి రాలేదు కదా అని అంటుంది రుద్రాని. వాడు రాలేదులే, వస్తే వీళ్ళు ఏదో ఒకలాగా నా కొడుక్కిచ్చి పెళ్లి చేస్తారు, అందుకే ఇంట్లోనే ఉన్నాడు అని అంటుంది రుద్రాని. రుద్రానితో ఇక ధాన్యలక్ష్మి. ఇక రుద్రానికి డౌట్ వస్తుంది, అప్పుడు కావ్యకి నేను ఎలా ముసుగు వేశానో అలాగే కావాలని ఆ పెళ్లి కొడుక్కి ముసుగేశారేమో అని చెప్పి, ఏమో ధాన్యలక్ష్మి నాకు డౌట్గా ఉంది, ఒక్కసారి ఆ పెళ్లి కొడుకు ముఖాన్ని నేను చూడాలి అని అంటుంది రుద్రాని. ఇప్పుడు నువ్వు అలా చేస్తే వాళ్ళకి కొమ్ములు ఇచ్చిన వాళ్ళం అవుతాము, ఖచ్చితంగా నా కూతురు పెళ్లి ఆగిపోయింది నీ వల్లే, నీ కొడుక్కిచ్చి పెళ్లి చెయ్యి అని చెప్పి కనకం, కావ్య, స్వప్న అందరూ నా మీదకి దండెత్తుతారు అని చెప్పి అంటుంది ధాన్యలక్ష్మి. అమ్మో వీళ్ళు ఏదో చేసేటట్టున్నారు, ఎలాగైనా ఆ ముసుగులో ఉన్న పెళ్లి కొడుకుని చూడాలి, కళ్యాణ్ కాకపోతే హ్యాపీ, లేకపోతే వాళ్ళ తెలివికి ఇక నేను కింద పడిపోయినట్టే అని అనుకుంటుంది రుద్రాని. ఇక కనకం కృష్ణమూర్తి అప్పుని చూస్తారు. అమ్మాయి సంతోషంగా ఉంది కనకం, నువ్వేమీ కంగారు పడద్దు, కళ్యాణ్ బాబు కూడా ఇక్కడికి రాలేదు, నువ్వెందుకు ఇంత టెన్షన్ పడతావు అనగానే, నా కూతురు పెళ్లి జరిగిపోవాలి, ప్రశాంతంగా అత్తవారింట్లో కాపురం చేసుకోవాలి, అదే నాకు కావాల్సింది, అది మనసు చంపుకొని పెళ్లికి ఒప్పుకుందని నాకు తెలుసయ్యా అని అంటుంది కనకం. చూడు కనకం, ఇప్పుడు అప్పు సంతోషంగా ఉంది కదా, ఇక నువ్వు అలాంటి భయాలేమీ పెట్టుకోవద్దు. మన దుగ్గిరాల మన అమ్మాయి అత్తింటి వారు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అటు చూడు రాజ్ కావ్య కూడా చాలా సంతోషంగా ఉన్నారు, వాళ్ళు కూడా అప్పు ప్రేమని ఇక ఎక్కువ బలవంతం పెట్టలేదు అని అంటారు కృష్ణమూర్తి. అవునయ్యా అవును అని అంటుంది కనకం. ఇక అక్కడ ముసుగు వేసుకుని కళ్యాణ్ని కూర్చోబెడతారు రాజ్. కావ్య టెన్షన్గా చూస్తూ ఉంటుంది. అప్పు దొంగచాటుగా కళ్యాణ్ని చూస్తుంది. ఇక హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇద్దరు ఇక ఒకరినొకరు చూసుకొని ఇక జీలకర్ర బెల్లం పెట్టుకుంటారు. తర్వాత తాలిబొట్టు కట్టి ఇక తలంబ్రాలు కూడా అయిపోతాయి. ఇక అప్పు తాలిబొట్టుని చూస్తూ ఉంటుంది. అమ్మయ్య, మా అప్పుకి పెళ్ళైపోయింది, ప్రశాంతంగా ఉంది అనగానే మా కళ్యాణ్కి కూడా అయిపోయింది కళావతి, నాకు ఇంకా ప్రశాంతంగా ఉంది. కానీ మా పిన్ని మా అత్తే షాక్ అవుతారు, వాళ్ళ ముఖాలు నువ్వు స్వప్న హ్యాపీగా చూడండి అని అంటారు రాజ్. ఈ పెళ్లి తర్వాత పెద్ద గొడవలు అవుతాయేమోనండి అని అంటుంది కావ్య. పెద్ద గొడవలు అయితేనే కదా స్ట్రాంగ్గా బంధం నిలబడుతుంది. వాళ్ళిద్దరి పెళ్ళి అవడమే నాకు కావాలి, వాళ్ళిద్దరూ ఆనందమే నాకు కావాలి అని చెప్పి అంటారు రాజ్. ఇక పెళ్ళయ్యాక ఇద్దరు ఆశీర్వాదం కోసం ఇక రాబోతూ ఉంటే, ఆగండి పెళ్ళైపోయింది కదా, మరి ఆ పూల డెకరేషన్ తీసేయచ్చు కదా అని అంటుంది రుద్రాణి. ఇక ఒక్కసారిగా పూల ముఖానికి ఉన్న పూలను తీస్తారు Kalyan. Duggirala family, Kanakam family shock అయిపోతారు. ఇక ధాన్యలక్ష్మి కళ్యాణ్ అనగానే, పిన్ని అప్పు కళ్యాణ్ పెళ్ళి మనందరి సమక్షంలో జరిగిపోయింది, వాళ్ళిద్దరూ ఒకరికి ఒకరు ప్రేమించుకున్నారు, అందుకే మీకు ఎంత కన్విన్స్ చేసినా మీరు ఏదో ఒకటి చేసి కనకం ఫ్యామిలీకి బాధ పెట్టి భయపెడతారు, అందుకే వాళ్ళిద్దరి ప్రేమని గెలిపించాను. ఇక పెళ్లి కొడుకు కూడా ఒప్పుకొని హ్యాపీగా దీనికి ఒప్పుకున్నారు. ఇంకా కన్నతల్లిగా తన మనసుని అర్థం చేసుకుని అక్షింతలు వేస్తే బాగుంటుంది అని అంటారు రాజ్. రాజ్, నా కొడుకు మనసుని అర్థం చేసుకున్నావు నాన్న. కళ్యాణ్, అప్పుని ప్రేమించావు, మా కళ్ళ ముందే పెళ్లి చేసుకున్నావు, ధాన్యం ఇష్టం ఎవడికి కావాలి అని చెప్పి ఇక ప్రకాష్ వచ్చి వాళ్ళిద్దరిని చూసి ఆనందపడతారు. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా రాజ్ తెలివిగా చేసిన పనికి హ్యాట్సప్ చెప్తారు. ఇక అప్పు కళ్యాణ్ పెళ్లి చాలా హ్యాపీగా జరిగిపోతుంది. అక్కడి నుండి ధాన్యలక్ష్మి కోపంగా అన్నీ విసిరేసి వెళ్ళిపోతుంది. అమ్మ మనసు చాలా అంటే చాలా మంచిది, కానీ అమ్మను ఎవరో ఏదో చేశారన్నయ్యా, అందుకే అమ్మ అంత గట్టిగా ఇదిగో ఇలా అరుస్తూ వెళ్ళిపోయింది అనగానే, కళ్యాణ్ ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నావా లేదా అని అంటారు. ఇక కనకం కృష్ణమూర్తి, బాబు ఎందుకు బాబు ఇలా చేశావు, వాళ్ళిద్దరి ప్రేమ తెలిసి కూడా మీరు అనగానే, చూడండి అనవసరమైన భయాలు పెట్టుకొని ఇద్దరిని విడదీయాలనుకున్నారు, తెలివిగా ఇలా చేశాను, నానమ్మ తాతయ్య మమ్మీ డాడీ నన్ను అనగానే, ఏం పర్వాలేదు, అప్పుని కళ్యాణ్ ప్రేమించాడు కాబట్టి వాళ్ళిద్దరి ప్రేమని గెలిపించారు. ఆ ధాన్యలక్ష్మి రుద్రాని గురించి నేను ఏదైనా చేస్తాను, పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని ఇంటికి తీసుకురావాలి అని అంటారు ఇందిరాదేవి. ఇక కనకం కృష్ణమూర్తి అప్పుకి అప్పగింతలు చేసి ఇక అత్తవారింటికి బయలుదేరుతుంది అప్పు.
ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.